నిర్గమకాండము పదిహేడవ వచ్చ పదిహేడవ అధ్యాయము ఎనిమిదో వచనం చూస్తే, తర్వాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలుతో యుద్ధము చేయగా మోషే యెహోషువతో మన కొరకు మనుషులను ఏర్పరిచిన వారిని తీసుకుని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయము. Praise the lord, హల్లెలూయా. ఇక్కడ ఒక పోరాటం మనకు కనబడుతుంది. యుద్ధము చేయము. యుద్ధము యుద్ధం ఎవరిది? యెహోవాదే, మందా? ఇక్కడ మోషే యెహోషువతో చెబుతున్నాడు, నువ్వు వెళ్ళి మన మనుషులందరినీ తీసుకెళ్ళము, నువ్వు అమాలేకీయులతో యుద్ధము చేయము. మోషే శిష్యుడు ఎవరు? యెహోషువ. యెహోషువ గురించి తెలుసా మీకు? సూర్య చంద్రులను ఒక దినమంతా ఆపింది ఎవరు తెలుసా? యెహోషువ. సూర్యుడా నువ్వు గిబియోనులో ఆగిపోమ్మని ప్రార్థించగానే సూర్యుడు ఆగిపోయిందంట. ఎక్కడున్న సూర్యుడు అక్కడే ఉన్నాడంట. ఆ యెహోషువయే ఈ మోషే శిష్యుడు. ఈ మోషే యెహోషువని పిలిపించిండంట. అక్కడ ఒక సమస్య వచ్చింది. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో ప్రయాణం చేస్తున్నారు. ఎన్ని సంవత్సరాలు ప్రయాణం చేశారు చెప్పండి? చెప్పాలా? ఎన్ని సంవత్సరాలు? నలభై సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాల ప్రయాణము? నలభై సంవత్సరాలు. ఐగుప్తు నుంచి కనాను వరకు, ఐగుప్తు నుంచి కనాను వరకు. ఐగుప్తులో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉన్న వీరు దేవుడు వారి ప్రార్థన అంగీకరించి మోషే ద్వారా విడుదల పొంది వీళ్ళు అరణ్యములో ప్రయాణం చేస్తున్న సమయంలో ఒక సమస్య అక్కడ ఏర్పడింది. అమాలేకులు ఆ గ్రామము గుండా వెళ్ళడానికి ఇష్టపడలేదంట. అమాలేకులు గ్రామము గుండా ఇశ్రాయేలు వెళ్ళడానికి అమాలేకులు ఇష్టపడడం లేదంట. మీరు ఈ గ్రామము గుండా వెళ్ళడానికి వీలు లేదు అని ఆపేసిందట. మీరెవరో మాకు తెలియదు, ఎక్కడి నుంచి వస్తున్నారో మాకు తెలియదు, మంచోళ్ళో తెలియదు, చెడ్డోళ్ళో తెలియదు, కానీ మిమ్మల్ని మాత్రం మా గ్రామము గుండా మా ప్రాంతము గుండా వెళ్ళనీయము అని చెప్పారంట. ఇప్పుడు వెళ్ళనీయమంటే ఎలా వెళ్ళాలి? ఇప్పుడు వాళ్ళతో పోరాడే వెళ్ళాలి. వాళ్ళతో పోరాడంటే ఏం చేయాలా? యుద్ధము చేయాలా. కనుక అప్పుడు మోషే దేవునితో ప్రార్థించిండట, దేవా ఏం చేయాలి? ఈ అమాలేకులు మమ్మల్ని వెళ్ళనీయకుండా నిలబెట్టేశారు, ఏం చేయాలి ప్రభా, ఏం చేయాలి ప్రభా అన్నప్పుడు ఈ మోషేతో దేవుడు మాట్లాడుతుంటాడు అప్పుడప్పుడు. మొట్టమొదటిగా పది తెగుళ్ళతో మోషేతో దేవుడు మాట్లాడాడు. దాని తర్వాత ఎర్ర సముద్రం దగ్గర దేవుడు మాట్లాడాడు. దాని తర్వాత బండలో నుంచి నీళ్లు వచ్చేటట్టు దేవుడు మాట్లాడాడు. దాని తర్వాత ఈ అమాలేకుల సమస్య వచ్చినప్పుడు కూడా దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. మోషే, మోషే, నువ్వు అమాలేకులతో యుద్ధము చేయమా అన్నాడంట. అంటనే మోషే విన్నాడంట. విని ఈ మోషే శిష్యుడు ఎవరు? యెహోషువ. యెహోషువని పిలిపించి, యెహోషువ, యెహోషువ, నువ్వు మన గ్రామములో ఉన్న ప్రజలందరినీ తీసుకుని వచ్చి అమాలేకులతో యుద్ధం చేయము, అమాలేకులతో యుద్ధం చేయము, నేను కొండ మీదకి ఎక్కుతాను. ఏమన్నాడు? నేను. అప్పుడు యెహోషువ ఏమనాలా? ఏమనాలా? నన్నేమో యుద్ధం చేయమంటివి, నీవేమో కొండ మీదకి ఎక్కుతీవి, నేను యుద్ధం చేస్తానా అనాలా? నేను యుద్ధం చేస్తానా అనాలా? కానీ యెహోషువ గురువు చెప్పిన మాటను దాటలే. దేవుడు దేవుడు చెప్పిన మాట మోషే దాటలేదు, మోషే చెప్పిన మాట యెహోషువ దాటలేదు. ఇక్కడ మాటకు కట్టుబడి ఉండుట. దేవుడేమో మోషేతో యుద్ధము చేయమన్నాడు, మోషే యెహోషువతో యుద్ధము చేయమన్నాడు. మోషే మాట యెహోషువ తూచ తప్పకుండా పాటిస్తున్నాడు. కానీ అప్పటి వరకు యెహోషువకు కత్తి పట్టుకుండేది తెలియదంట. Praise the lord, hallelujah, hallelujah. అప్పటి వరకు యెహోషువకు కత్తి పట్టుకుంటే తెలియదంట. కానీ యుద్ధం చేయడానికి వెళ్తున్నాడు. అయ్యా, మన పాలెములో మన ప్రజలు మన బిడ్డలు ఎంతమంది ఉన్నారో వారిని అందరూ పోగు చేసుకొని నువ్వు అమాలేకులు యుద్ధం చేయి అంటే కనుక చేస్తానన్నాడట. మరి నువ్వు ఎక్కడికి వెళ్తావు? నేను కొండ మీదకి వెళ్తా, నేను కొండ మీదకి వెళ్తా అంటనే మోషే చెప్పిన మాట యెహోషువ గ్రామములో దగ్గరికి వచ్చి వాళ్ళ ప్రజలందరినీ సమకూర్చుకొని రెడీ చేసుకుని, ఏయ్ ఈరోజు మనము అమాలేకులతో యుద్ధం చేయాలా, ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాలంటే వాళ్ళతో యుద్ధం చేసిన తర్వాత బయటికి వెళ్ళాలని చెప్పి వాళ్ళందరినీ పోగు చేసుకొని రెడీ ఉన్నాడంట. కానీ ఇక్కడ మోషే మాత్రం ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? కొండ మీదకి ఎక్కువపోతున్నాడు. కింద చదవండి, మోషే మాత్రం ఎక్కడికి వెళ్తున్నాడంటే కొండ మీదకి వెళ్తున్నాడు. ఆ చెప్పు, రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకొని ఆ కొండ శిఖరం మీద నిలిచెదనను యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకులతో యుద్ధమాడిను. మోషే అహరోను ఊరు అనువారు ఆ కొండ శిఖరమును ఎక్కిరి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకులు గెలిచిరి. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయిని తీసుకుని వచ్చి అతని దాని మీద కూర్చునుటకై దానిని వేసిరి.
అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. అట్లు యెహోషువ కత్తివాత చేత అమాలేకుల రాజును అతని జనులను గెలచిరి. చపలు కూడా దేవుని నామాన్ని మహింపరచుకుందాం. గట్టిగా చప్పట్లు కొడదాం. ప్రైజ్ the lord, హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ జాగ్రత్తగా వినాలా. యెహోషువ మాత్రం యుద్ధము చేయడానికి అమాలేకుల దగ్గర వెళ్తున్నాడు, యుద్ధము చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ఇక్కడ మోషే, అహరోను, హూరులు ముగ్గురు వ్యక్తులు ఎక్కడికి వెళ్ళారంటే కొండ మీదకి వెళ్ళారు. దేని చేత పట్టుకొని? అది ప్రైజ్ the lord, హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. ఈ కర్ర ఎక్కడిది? ఈ కర్ర ఎక్కడిది? కర్ర చేతులు పట్టుకున్నాడు. నేను కొండ మీదకి ఎక్కుతాను, నాతో పాటు అహరోను ఉంటాడు, నాతో పాటు ఊరు ఉంటాడు. ఏం పేరు? అహరోను, హూరు. చెప్పండి, అహరోను, హూరు, ఈ ఇద్దరు. మధ్యలో ఎవరు? మోషే. కింద ఎవరు చెప్పాలా? కింద యెహోషువ. గుర్తుపెట్టుకున్నా, కిందేమో యెహోషువ, యెహోషువ ప్రజలు యుద్ధం ఆడడానికి కత్తులు పట్టుకొని ఉన్నారు. పైకేమో మోషే ఎక్కిండు. మోషే ఇరు ప్రక్కల ఎవరుండరు? అహరోను ఉండరు, ఊరు ఉండరు. ఇక్కడ జరిగింది ఏమిటంటే గనక, ఎప్పుడైతే మోషే కర్ర పైకి ఎత్తుతూ ఉన్నాడో కింద యెహోషువ అమాలేకులతో గెలుస్తున్నాడంట. ఎప్పుడైతే ఈ కర్ర కిందికి దించుతూ ఉన్నాడో ఇశ్రాయేలులు ఓడిపోతున్నారంట, అమాలేకులు గెలుస్తున్నారంట. అది మోషే చూస్తున్నాడంట. ఈ కర్ర ఎక్కడి నుంచి వచ్చింది? ఎప్పుడు చెప్పాలా? నో, ఐగుప్తులో, ఐగుప్తు ప్రాంతం నుంచి మోషే, మోషే నా ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు ప్రాంతంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వాళ్ళని విడిపించడానికి నిన్ను పంపిస్తా అంటే నేను వెళ్ళనన్నాడు. నేను పంపిస్తున్నాను, నువ్వు వెళ్ళు అని చెప్పి అక్కడ పంపించినప్పుడు అక్కడిచ్చారు కర్ర. ఎవరికి? మోషేకిచ్చాడు కర్ర. ఆ కర్రతో కిందేస్తే కర్ర పాము అవుతుందంట, పట్టుకుంటే కర్ర అవుతుందంట. అక్కడ పట్టుకున్న కర్ర ఇప్పుడు ఉడికొస్తూనే ఉంది. చప్పలు కూడా దేవుని నామమున మహింపరచుకుందాం. Praise the lord, హల్లెలూయా. అక్కడ పట్టుకున్నాడు కర్ర, అక్కడ నీళ్ళలో పెడితే నీళ్లు ఎర్రగా మారిపోయినాయి, కిందేస్తే పాముగా మారిపోయింది. ఆ కర్రతో అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు, పది అద్భుత కార్యములు చేసి ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు ప్రాంతం నుంచి విడిపించారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఎర్ర సముద్రం అడ్డుస్తే ఎర్ర సముద్రం ఇది కర్ర కొట్టగా రెండు పాయలుగా చీలింది. అక్కడ నుంచి నీళ్లు లేకపోతే బండ మీద దగ్గరికి వెళ్ళి బండ దగ్గరికి వెళ్ళి ఈ కర్రను కొట్టమంటే ఆ కర్రను కట్టగానే ఆ బండ రెండుగా చీలింది. ఆ బండలో నుంచి నీళ్లు వచ్చాయి. అదే కర్ర ఇప్పుడు కూడా పట్టుకొని ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. అది ఎవరిచ్చిన కర్ర? దేవుడిచ్చిన కర్ర. మోషే, మోషే, నేను ఇచ్చిన కర్ర ఉంది, ఆ కర్ర తీసుకుని ఎక్కడికి ఎక్కాలా? కొండ మీదకి ఎక్కాలా. దేవుడు చెప్పినట్టు మోషే కొండ మీదకి ఎక్కాడు. ఆ కర్రని ఇలా పట్టుకున్నాడు. ఇలా పట్టుకొని చూపించినప్పుడు కింది నుంచి యెహోషువ తన గురువును చూశాడు. చూడగానే, అయ్యో నా గురువు మోషే కర్ర పైకెత్తాడు కాబట్టి యుద్ధము మనది అని చెప్పి యుద్ధం చేస్తున్నాడట, యుద్ధం చేస్తున్నాడట. యుద్ధం చేసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు గెలుస్తున్నారు, అమాలేకులు ఓడిపోతున్నారట. మరలా చూస్తారంట, చూస్తే కర్ర దింగి దిగి దిగిపోయింది. గిదిగి దిగిపోతుంది, అయ్యో నా యొక్క గురువు యొక్క కర్ర కింది దిగిపోతుందని ఇక్కడ నీరసించిపోతున్నారట. నీరసించిపోగానే అమాలేకులు గెలుస్తున్నారంట, ఇశ్రాయేలు ఓడిపోతున్నారంట. ఇది మోషే గమనిస్తున్నాడంట. అయ్యో కర్ర పైకెత్తినప్పుడేమో యెహోషువ గెలుస్తున్నాడు, కర్ర దించినప్పుడేమో యెహోషువ ఓడిపోతున్నాడు అని చెప్పి పక్క నుండి అహరోను, పక్క నుండి హూరు గమనించారంట. గమనించి వెంటనే ఏం చేశారంటే వాళ్ళిద్దరు కలుసుకుని పెద్ద రాయి తీసుకొచ్చి మోషే దగ్గర పెట్టారట. మోషే దగ్గర పెట్టి ఆ మోషేని ఆ రాయి మీద కూర్చోబెట్టారట. ఆ రాయి మీద కూర్చోబెట్టి ఒక పక్కేమో అహరోను, ఒక పక్కేమో హూరు, రెండు చేతులు పైకెట్టుకొని నెట్ట నిటారుగా నిలబడ్డారంట. చప్పట్లు కొడితే ఏమన్నా మనం మహింపరచుకుందాం. అప్పటి నుంచి సాయంకాలం వరకు మోషే చేతులు, మోషే కర్ర కిందికి దిగకుండా ఎప్పుడైతే ఇద్దరు పట్టుకొని ఉన్నారో ఆ పట్టుకున్న చూసి కింద యెహోషువ యుద్ధము చేసి యుద్ధము చేసి యుద్ధము చేసి చిట్ట చివరికి అమాలేక రాజు కూడా అందరిని తెగ నరికి యుద్ధం గెలిచాడంట. యుద్ధం గెలిచారు. ఇప్పుడు యుద్ధము గెలవడానికి ఎవరు కారణం చెప్పాలా? యుద్ధం గెలవడానికి ఎవరు కారణం? ఒకటి యేసుక్రీస్తు. ఓకే, ఇంకా చెప్పండి. ఇక్కడ ఎంతమంది వ్యక్తులు కనబడ్డారు? ముగ్గురు వ్యక్తులు. కింద ఎంతమంది కనబడ్డారు? యెహోషువ, యెహోషువతో జనులు కనబడ్డారు. మీకు తెలుసో తెలీదో, యెహోషువ ఏ రోజు కూడా కత్తి పట్టలేదంట, ఏ రోజు కూడా యుద్ధం చేయలేదంట. కానీ గురువు చెప్పిన మాట విన్నాడంట. దేవుడు కూడా దేవుడు చెప్పిన మాట మోషే విన్నాడు, మోషే చెప్పిన మాట యెహోషువ విన్నాడు. ఇక్కడ తన్ను తాను తగ్గించుకుని ఎప్పుడైతే దేవుని మాట మోషే విన్నాడో, తన్ను తాను తగ్గించుకుని ఎప్పుడైతే మోషే చెప్పిన మాట యెహోషువ విన్నాడో, ఏ రోజు కూడా యుద్ధ నైపుణ్యం లేకుండా, ఏ రోజు కూడా కత్తి పట్టుకొని తెలియకపోయినప్పుడు కూడా ఇప్పుడు యుద్ధం ఎవరిదని ముందు కొనసాగాడో?
దేవుంది. దావీదు కూడా ఏ రోజు కూడా యుద్ధము చేసిన వాడు కాదు, కానీ ఏం చెప్పాడు? యుద్ధము యెహోవాదని చెప్పి ఒక రాయి విసరగానే గొల్యాతు ఏమైపోయిండు? బోర్లో పడి చనిపోయాడు. నీకు ఎటువంటి నైపుణ్యాలు అవసరంలే, కానీ నీ ముందు ఎవరున్నాడు? దేవుడున్నాడు. నీ వెనక ఎవరున్నాడు? దేవుడున్నాడు. నువ్వు దేవుని పక్షముగా నిలబడితే యుద్ధము చేసేది ఎవరు? ఎస్. ఎప్పుడైతే ఈ కర్ర పైకెత్తేది కింద నుంచి యెహోషువ చూస్తున్నాడో ఒక ధైర్యం వస్తుంది, ఒక ధైర్యం. ఇక్కడ యుద్ధము గెలవడానికి ఎవరు కారణం అంటే దేవుడు చెప్పిన మాట మోషే విన్నాడు, మోషే కారణం. మోషే చెప్పిన మాట యెహోషువ ఉన్నాడు, యెహోషువ కారణం. మోషే నిలబడినప్పుడు కింద వాళ్ళు చేతులు పడిపోతున్నప్పుడు అటుపక్క ఇటుపక్క ఇద్దరు వ్యక్తులు నిలబడ్డాడు. ఒకడేమో అహరోను, ఒకరేమో హూరు. ఈ ఇద్దరు వ్యక్తులు ఆ చెయ్యి పట్టుకొని నిలబెట్టడం ద్వారా యుద్ధం ఎవరు గెలిచారు? యెహోషువ గెలిచారు. అంటే ఇక్కడ సమపాలులో యెహోషువ హస్తముంది, మోషే హస్తముంది, అహరోను హస్తముంది, హూరు హస్తముంది. అంటే ఇక్కడ కలిసికట్టుగా నలుగురు వ్యక్తులు సమకూర్చి దేవుని మీద భారం వేసి యుద్ధము చేస్తే ఆ యుద్ధం ఎవరు గెలిచారు? ఇశ్రాయేలు ప్రజలు గెలిచారు. నేనేమంటున్నానంటే గనక ఇక్కడికి వచ్చి ఒక పాస్టరే నిలబడ్డాడు. ఒక్క పాస్టరే సంఘాన్ని నడిపించగలడా? నడిపించలేరు. అంటే పాస్టర్ గారికి ఎవరి సహాయం అవసరము? అవసరమా లేదా? నేను వచ్చానండి, వచ్చి నేనే కసోడుచుకుంటున్నా, వచ్చి నేనే డోలు తీసుకుంటున్నా, వచ్చి నేనే మైకులు పెట్టుకుని, నేనే పాటలు పట్టుకుని, నేనే చప్పట్లు కొట్టి, నేనే ఆరాధన, నేనే వెళ్ళిపోతున్నా. ఎవరి సహాయం అవసరం లేదా? అది ఇక్కడ మోషే నిలబడ్డాడు, ఒకడే నిలబడ్డాడా? నిలబడలేకపోయాడు, చేతడా ఎత్తలేకపోయాడు, కిందకి దిగబోతున్నాడు. కానీ సహాయకులకు వచ్చారు. ఎవరు వచ్చారు సహాయకులు? అహరోను, హూరు. చెప్పాలా? అహరోను, హూరు, ఇద్దరు సహాయకులు వచ్చారు. ఇద్దరు సహాయకులు, ఒకరేమో మోషే చెప్పినట్టు యెహోషువ యుద్ధం చేస్తున్నాడు, ఇద్దరేమో ఈ యొక్క మోషే రెండు చేతులు పట్టుకుని ఉన్నారు. ఈ సహాయకులు ఎవరు? ఎక్కడ ఉంటారు? చెప్పాలా? ఈ సహాయకులు ఎవరు? ఎక్కడ ఉంటారు? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం. జాగ్రత్తగా ఉండాలా. ఇక్కడ యుద్ధం గెలిచారు, ఓకే. ఎవరు మాటల ద్వారా? దేవుని మాటల ద్వారా గెలిచారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, ఈ సహాయకులు ఎవరు? నాలుగవ అధ్యాయం మూడవ వచనం, నాలుగవ అధ్యాయము మూడవ వచనం. జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వినాలా. ఆ అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతోతోనూ నా ఇతరుల సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయము చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. చపలు కొడితే దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. గట్టిగా చపలు కొడదాం. ప్రైజ్ the lord. హల్లెలూయా, హల్లెలూయా చెబుతాం, హల్లెలూయా. ఇక్కడ సహాయకుల పేర్లు. అక్కడేమో మోషే పైకెక్కాడు, అటు పక్కేమో అహరోను, ఇటు పక్కేమో హూరు, కిందేమో యెహోషువ, మధ్యలేమో మోషే. ఇద్దరు ఇక్కడ పట్టుకొని చేతులు పైకెత్తగానే ఆ కర్ర పైకెత్తబడింది. ఆ పైకెత్తడము దేనికి సాదృశ్యం అంటే గనక, పైకెత్తడము దేనికి సాదృశ్యం అంటే గనక ప్రార్థనకు సాదృశ్యం. దేనికి సాదృశ్యం? ప్రార్థనకు సాదృశ్యం. ఇక్కడికి వచ్చి చేతులు అలా పైకెత్తుతామా, చేతులు దించుతామా? ఆరాధన చేసేటప్పుడు చేతులు పైకెత్తుతామా, దించుతామా? పైకెత్తుట దేనికి సాదృశ్యం తెలుసా? తగ్గించుకునుట, ప్రార్థించుకునుట, సెలెండర్, సెలెండర్ అవుట. ఇప్పుడు సినిమాలు చూశారు, నేను కూడా చూసా. ఎవరైనా గన్ పట్టుకొని హ్యాండ్సప్ అంటే కనుక చేతులు పైకెత్తుతారా, ఏం చేస్తారు? పైకెత్తకుంటే బోర్లన్నా బోర్లో పడడం ఒకటి, పైకెత్తడం. అంటే ఈ గన్ను పట్టుకున్న వ్యక్తికి ఆ బోర్లో పడిన వ్యక్తి, ఈ గన్ను పట్టుకున్న వ్యక్తికి ఆ చేతులు పైకెత్తిన వ్యక్తి సెలెండర్ అయిపోట. అర్థమవుతుందా? సెలెండర్ అయిపోట. ఇక్కడ మోసే కూడా ఆ యొక్క కర్రను పట్టుకొని ఎప్పుడైతే చేతులు ఇద్దరు పట్టుకొని ఎత్తారో ఎవరికి సెలెండర్ అయ్యేదంటే కనుక దేవునికి సెలెండర్ అయ్యి తగ్గించుకొని ఉన్నారు గనక, వాళ్ళు దేవుని దగ్గర హ్యాండ్సమ్గా చేతులు పట్టుకొని ప్రార్థన పూర్వకంగా ఉన్నారు గనక అక్కడ యుద్ధము చేసింది ఎవరు? దేవుడు యుద్ధం చేశాడు. ఇశ్రాయేలు ప్రజలు గెలిచారు. గెలిచిన తర్వాత ఇక్కడ కూడా ఆ సహాయకుల పేర్ల గురించి పౌలు గారు ప్రార్థిస్తున్నాడు. ఏమని ప్రార్థిస్తున్నాడు అంటే, వారు నాకు సువార్త పనిలో సహాయము చేసి ఉన్నారు గనుక. ఏ పని? ఏ పని? సువార్త పని. ఇక్కడ మోషేకు చేసింది ఏం పని? ఆయన దేవుని పని. ఎవరు సహాయం చేశారో? కింద యెహోషువ సహాయం చేశాడు, పైన అహరోను సహాయం చేశాడు, ఈ పక్క హూరు సహాయం చేశాడు. ముగ్గురు వ్యక్తులు సహాయం చేసి ఉన్నారు గనుక వాళ్ళు యుద్ధమును గెలిచారు.